నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాబోయే రోజుల్లో వేసవికాలం ప్రారంభం కానుండడంతో ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కొద్దీ విద్యుత్ లోడు కూడా పెరుగుతూ ఉంది. ఎందుకంటే ఏసీల వాడకం ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి విద్యుత్ వినియోగం ఎక్కువగా పెరుగుతూ ఉంది. అలాగే విద్యుత్ లోటును పూడ్చుకునేందుకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఇప్పటి నుంచే తన యొక్క ప్రయత్నాలను ప్రారంభించింది. తాజాగా జూన్, జూలై మరియు ఆగస్టు నెలల్లో వేసవి కాలంలో కువైట్కు 350 మెగావాట్ల విద్యుత్ను Gulf నెట్వర్క్ కు సరఫరా చేయడానికి ఒమన్ సుల్తానేట్ నుంచి కువైట్ ఆఫర్ పొందిందని చెప్పి, కువైట్ దేశానికి విద్యుత్ అవసరం కాబట్టి ఒమన్ దేశం Gulf నెట్వర్క్ ద్వారా 350 మెగావాట్ల విద్యుత్ను మేము సరఫరా చేస్తామని చెప్పి కువైట్ దేశానికి తెలిపింది. అలాగే యొక్క ఆఫర్ పైన కువైట్ మంత్రిత్వ శాఖ యొక్క స్థితిని అంచనా వేయడానికి విద్యుత్ మంత్రిత్వ శాఖ ఒమన్ దేశం ఇచ్చిన ఆఫర్ను అధ్యయనం చేస్తూ ఉంది. ముఖ్యంగా ఆర్థిక అంశాలకు సంబంధించి పరిశీలిస్తూ ఉంది. అంచనాల ప్రకారం వచ్చే వేసవిలో కువైట్ విద్యుత్ మంత్రిత్వ శాఖకు 500 మెగావాట్ల విద్యుత్ అవసరమవుతూ ఉంది. దీనిని తక్కువ ధరలకు ఇతర దేశాల నుంచి కొనుగోలు చేయడానికి మంత్రిత్వ శాఖ ప్రయత్నిస్తూ ఉంది. మంత్రిత్వ శాఖ తన యొక్క అవసరాలను తీర్చుకోవడానికి Gulf నెట్వర్క్ నుంచి దిగుమతి చేసుకునే విద్యుత్ శక్తిపైనే ఎక్కువగా ఆధారపడుతూ ఉంది. ఇప్పుడు ఒమన్ దేశం కూడా 350 మెగావాట్ల విద్యుత్ ఇస్తానడంతో అయితే ఇంకొక 150 మెగావాట్ల విద్యుత్ గాని విద్యుత్ మంత్రిత్వ శాఖకు అందగలిగితే గాని కువైట్ లో వేసవి కాలంలో కరెంటుకు సంబంధించి, విద్యుత్కు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉండవని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.